చూడండి, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చింది మానవ హృదయాన్ని మార్చడానికి, పాడైపోయిన మానవ జీవితాన్ని బాగు చేయటానికి, చీకటితో ఉన్నటువంటి మానవ జీవితాన్ని వెలుగుమయం చేయటానికి సర్వశక్తుడైనటువంటి దేవాదేవుడు, సమీపింపరాని తేజస్సు అమరత్వం కలిగినటువంటి జ్యోతిర్మయుడగు దేవుడు ఈ లోకానికి అరుదించాడు. నిజమే, దేవాదేవుడు మనలందరినీ రక్షించాడు. తన రక్తము చేత ఆయన కడిగాడు, ఆయన రక్తం చేత మనల్ని కొన్నాడు. మనం we are blood bought. ఈ మాట చెప్పండి, we are blood bought. మనము రక్తము చేత కొనబడ్డాం. ఏంటండి, దేవుడు తన స్వరక్తం ఇచ్చి మనల్ని కొనుక్కున్నాడు. God has just purchased us with his precious blood. యేసుక్రీస్తు ప్రభు వారు మనల్ని తన యొక్క అమూల్యమైన నిష్కలంకమైన రక్తము చేత దేవాదేవుడు మనల్ని కడుక్కున్నాడు. What is the blood group of Jesus అని ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం ఏంటంటే హెచ్బి అండి. చెప్పండి అందరూ కూడా, యేసు ప్రభు యొక్క బ్లడ్ గ్రూప్ ఏంటి? అందరూ చెప్పండి, హెచ్బి. పాస్టర్ గారు హెచ్బి అనేది లేదు కదండి, ఏ ఉంది, బి ఉంది, ఏబి పాజిటివ్ ఉంది, ఓ నెగిటివ్ ఉంది, ఓ పాజిటివ్ ఉంది, 4 బ్లడ్ గ్రూప్లే కదా ఉన్నాయి. హెచ్బి బ్లడ్ గ్రూప్ ఏంటని అంటారా? అది ఏసైకి ఒక్కడికే ఉంటుంది. ఈ ప్రపంచంలో మనిషి అన్నవాడికి ఏ ఒక్కరికి ఆ బ్లడ్ గ్రూప్ లేదు. అదే HB stands for holy blood. చెప్పండి చెప్పండి, మీకు అర్థమవుతుందా నా మాటలు? యేసు ప్రభు యొక్క రక్తం, యేసుక్రీస్తు రక్తం యొక్క గ్రూప్ ఏంటి? హెచ్బి. హెచ్బి అంటే హోలీ బ్లడ్, పరిశుద్ధమైన రక్తం అయింది. ఆయన కన్య గర్భాన్ని జన్మించాడు, పరిశుద్ధుడికి ఈ లోకాన్ని జీవించాడు, పరిశుద్ధమైన రక్తాన్ని ఆయన మన కోసం కార్చాడు. నిజమే, ఎవడైనా క్రీస్తునందున ఎడల వాడు నూతన సృష్టి. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17 వచనంలో, ఎవడైనను కాగా ఎవడైనా క్రీస్తునందున ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించును, ఇదిగో సమస్తమును నూతనమాయను. ఈ రోజున నీ జీవితాన్ని దేవుడు నూతన పరిచేటువంటి వాడు, నూతన స్వభావాన్ని ప్రభు ఇస్తాడు, నూతన హృదయాన్ని మీకు ఇస్తానని వాగ్దానం చేశాడు. అదే యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 26, 27 వచనాల్లో నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు ఇచ్చేదను. నాతో మాట చెప్పండి, నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు ఇచ్చేదను, రాతి గుండె మీలోంచి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. ఏమంటే రాతి గుండెను తీసేసి ప్రభు ఏ గుండె ఇస్తాడట? మనందరిలో రాతి గుండెలు ఉన్నాయా? అలా ఉంటే బతుకుతాం అసలు? ఆలోచన చేయండి. రాతి హృదయం అంటే, రాతి గుండె అంటే కొంతమంది హృదయాలు రాయిగా మారిపోతూ ఉంటాయి. కరుణ కానీ, జాలి కానీ, లేకపోతే భయంకరమైనటువంటి స్వభావం, కత్తిపోటు లాంటి మాటలు పలికేటువంటి వారు, హృదయాన్ని కఠినం చేసుకునేటువంటి వారు. నిజంగా ఎన్ని మాటలు చెప్పినా ఎవరు చెప్పినా విన్నటువంటి పరిస్థితి. భార్యని చెప్తే భార్యని కొడతాడు, పిల్లలు అడ్డొస్తే పిల్లల్ని కొడతాడు. ఎవరు తనకి చెప్పేటువంటి వారు ఏ ఒక్కరు రుబాబు చేస్తూ నిజంగా మూర్ఖత్వంతో జీవిస్తూ ఉంటారు. రాతి గుండె.
కరగదు వాళ్ళది. పాషాణం అంటారు చూసారా, అలాంటి హృదయాలు. కానీ దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఆయన వాక్యానికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? There is nothing impossible with our God. ఎంత బండ మొండి హృదయాలైనా ప్రభు ఏం చేయగలుగుతాడు? మారుస్తాడు. మా తండ్రి గారు మీరు చూస్తారు కదండి, ఆయన పేరు వెంకటేశ్వరరావు. ఆయన దేవుని మహాకృపను బట్టి ఇదే విజయవాడ పట్టణంలో ఆయన పుచ్చలపల్లి సుందరయ్య గారు అని ఒక ఆయన ఉండేవారు, మార్క్సిస్ట్ పార్టీ లీడరు. ఎంతంటే చాలా రుబాబు. మా తండ్రి గారు ఏమంటే ఆయన చుట్టూరు కూడా ఒక 10 మంది 20 మంది ఫ్రెండ్స్ ఉండేవారు. సమాజంలో ఈ ఏరియాల్లో అనేక మందిని కొట్టడం, కొట్టించుకోవడం, ఏమండి అనేక మందిని కొట్టడం, కొట్టించుకోవడం, రౌడీ షీట్, రౌడీగా ఉండాలి, లేకపోతే నేను వస్తే అందరూ కూడా చేతులు కట్టేయాలా, అందరూ కూడా అలర్ట్ అయిపోవాలా అని చెప్పి నాస్తిక సిద్ధాంతాన్ని కలిగినటువంటి వాడు మా తండ్రి. దేవుడు లేడు, దేవుడు లేడే లేడు. తల్ల పైకైతే చూస్తే మెడలు నొప్పెడతాయి కానీ దేవుడు మనకు కనిపించడు, దేవుడు అనేటువంటి వాడు లేడు అని నినదించాడు. పాస్టర్ని తిట్టినోడు, పాస్టర్ని కొట్టినోడు మా తండ్రి. కానీ అటువంటి వ్యక్తిని దేవుడు మార్చి పాదదాసుడిగా ఆయనకి చేసేసుకున్నాడు. స్తోత్రం చెప్పండి. ఆయనకి అసాధ్యమైంది లేదు, ఆయనకి అసాధ్యమైంది లేదు. నిజంగా బండ మొండి హృదయాన్ని మార్చగలిగినటువంటి వాడు రాతి హృదయాల్ని మాంసపు హృదయంగా చేసేటువంటి నూతన స్వభావాన్ని మీకు ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని వాక్యాలు తెరుద్దాం. మత్తయి సువార్త 3వ అధ్యాయం 7వ వచనం.
అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిస్మ పొందబడుచుట చూచి,
అతడు పరిసయ్యుల్లోను సద్దూకయ్యుల్లోను అనేకులు బాప్తిసం పొందబడుట చూచి, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు బుద్ధి చెప్పేవాడెవడు?
సర్ప సంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పువాడెవడు? మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి.
మారు మనసుకు తగిన ఫలములను ఫలించుడి. బాప్తిస్మిచ్చి యోహానికి he occupied a special place in the word of God. దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు బాప్తిస్మిచ్చి యోహాను గురించి ఒక మాట అంటాడు, స్త్రీలు కనేటువంటి వారిలో ఇతని కంటే గొప్పవాడు మరొకరు లేరు అని సాక్షాత్ యేసుక్రీస్తు ప్రభు వారు బాప్తిస్మిచ్చి యోహాను గురించి సాక్ష్యం ఇచ్చాడు. అతడు మండుచు ప్రకాశించుచున్న దీపం, is the burning and shining lamp of God. అతడు మండుచు ప్రకాశించున్న దీపం, అతని సాక్ష్యం. బాప్తిస్మిచ్చి యోహాను గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు పాత నిబంధన కాలంలో ఒక ప్రవక్త మనందరికీ గుర్తు రావాలి. ఆ వ్యక్తే ఏలియా. ఏలియాకి ఎంత రోషం పాత నిబంధనలో ఉందో, క్రొత్త నిబంధనలో ఈ బాప్తిస్మిచ్చి యోహానికి దేవుని పట్ల అంత రోషం ఉంది. నిజంగా తప్పును తప్పుగా ఖండించినటువంటి వాడు. రాజును గద్దించాడండి, రాజా హేరోదు, you are not suppose to behave like that. నువ్వు అలా జీవించకూడదయ్యా. నీ తమ్ముడు భార్యను ఉంచుకోవడం నీకు మంచిది కాదు, అందును బట్టి మార్చుకొని జీవితాన్ని అని నేరుగా రాజును కూడా హెచ్చరించినటువంటి వాడు బాప్తిస్మిచ్చి యోహాన్. Very ferocious prophet. నిజంగా యేసుక్రీస్తు ప్రభు మార్గాన్ని ముందుగా సుగమం చేసినటువంటి వాడు. ఇదిగో లోక పాపులు మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల అని యేసుక్రీస్తు ప్రభు గురించి పలికినటువంటి వాడు. ఆయన గొర్రెపిల్ల, ఆయన సమస్త మానవాళి కొరకు తన అమూల్యమైన రక్తాన్ని కారుస్తాడు, ఆయన ఒక వధకు తేబడిన గొర్రె పిల్లగా ఆయన సిలువ మరణం పొందుతాడని ముందుగా చెప్పినటువంటి వాడు బాప్తిస్మమిచ్చి యోహాను. ఆయన అంటున్నాడు, సర్ప సంతానమా, రాబోతున్న ఉగ్రత గురించి మీకు బుద్ధి చెప్పేటువంటి వాడు ఎవరు? మారు మనసుకు తగిన ఫలాల్ని ఫలించండి, మారు మనసుకు తగిన ఫలాలు ఫలించండి. ఇక్కడ అందరూ ప్రభు యొక్క సంస్కారాలు మీ చేతులు ఉంచుతున్నారు, మారు మనసు పొందారు. దేవునికి స్తోత్రం. దేవుడు మనకి ఇచ్చినటువంటి మారు మనసును బట్టి, రక్షణ బట్టి, ఆయన ఇచ్చిన అభిషేకాన్ని బట్టి మన దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. ఇక్కడ పాయింట్ ఏంటంటే, నువ్వు మారు మనసు పొందావు, అయిపోయిందా నీ యొక్క భక్తి జీవితం? ఓకే, ప్రభువుని నమ్మేసుకున్నావు, ఇంకంతేనా మన జీవితం? మనం నేరుగా పరలోక రాజ్యానికి వెళ్ళిపోతామా? ఆలోచన చేయండి. మారు మనసు పొందిన నీవు మారు మనసుకు తగినటువంటి ఫలాలు ఫలించాలని దేవుడు కోరుతున్నాడు. దేవుని లేఖనం చెప్తుంది, ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడుతుంది. యేసు ప్రభు వారు అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళారు. మొదటి సంవత్సరం వెళ్ళాడు. అంజూరపు చెట్టుకి చక్కగా ఆకులు ఉన్నాయి, చక్కటి కాండం ఉంది, ఆ తర్వాత ఇంకా ఆలోచన చేస్తే కొమ్మలు ఉన్నాయి, అంతా బాగుంది. కానీ అంజూరపు చెట్టుకి ఏమి లేవు, ఏమి లేవమ్మా, పళ్ళు లేవు. ప్రభు అనుకున్నాడు అంజూరపు చెట్టు తిందా, అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక ఫలం తిందాం అనుకున్నాడు, కానీ ఫలాలు లేవు. He was disappointed and disappointed. మరలా నెక్స్ట్ టైం వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అవి అంజూరపు కాయలు కాసేటువంటి కాలం అయినప్పటికీ ఆ యొక్క అంజూరపు చెట్టుకి ఏమి లేవు, కాయలు లేవు. అదేంటి, ఈ చెట్టు చూడడానికి ఎంత పెద్దగా ఉంది, చెట్టు చూడడానికి చాలా సౌందర్యంగా ఉంది, కానీ ఫలాలు లేవేంటి అని థర్డ్ టైం కూడా వెళ్ళి చూసేటప్పటికి ఫలాలు లేవు. So Jesus was totally disappointed by the tree. వెంటనే అన్నాడు, ఎందుకయ్యా ఈ ఫలాలు లేనిటువంటి ట్రీని ఎందుకు ఉంచడం? అదేమో భూమి యొక్క సారాన్ని అది తీసేసుకుంటుంది, అందుని బట్టి ఫలాలు లేకపోతే ఈ చెట్టు ఎందుకు, అందుని బట్టి నరికేసి అగ్నిలో పడేయండి అన్నాడు. ఇది ఎందుకు ఈ విషయాన్ని చెప్పానంటే, దేవుడు మనల్ని ప్రేమించి మంచి ఉద్యోగాన్ని ఇచ్చి, కుటుంబాన్ని ఇచ్చి, మంచి సంఘాన్ని ఇచ్చి, దేవుని వాక్యం చేత మనల్ని పెంచి పోషిస్తూ, ఒక్కొక్క దినము మన జీవితంలో ఆయుష్ని పెంచుతూ, అందరికీ ఎందరికో లేనిటువంటి గొప్ప భాగ్యాన్ని నీకు నాకు అనుగ్రహిస్తూ ముందుకు నడిపిస్తున్నప్పుడు God is expecting fruits from us. దేవుడు మన జీవితంలో ఏం కోరుతున్నాడైనా ఫలాలు కోరుతున్నాడు. అందరి బట్టి చెప్తున్నాడు ఇక్కడ యోహాను ద్వారా, మీరు మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలి. మీరు చెట్టు అయితే పెద్దగా ఉంది, చెట్టు అయితే సౌందర్యంగానే ఉంది, పచ్చగా ఉంది, కుదరదు. ఆ చెట్టుకి ఏముండాలా? ఫలాలు ఉండాలి. నువ్వు ఫలాలు ఫలించాలి. ఫలాలు ఫలించకపోతే నీ యొక్క పరమ తండ్రి, నీ యొక్క తోటమాలి సంతోషించలేడండి. ఏమంటే మీరు చక్కగా మామిడి తోట వేశారు, ఆ మామిడి తోటలో మామిడి మొక్కలు నాటుకుంటూ వెళ్ళారు. ఆ తర్వాత ప్రతి సంవత్సరం కూడా దానికి ఎరువు పెడుతున్నారు, ఆ తర్వాత నీళ్లు పెడుతున్నారు. ఒక తోటమాలిని, కొంతమంది పనులను ఏర్పాటు చేశారు. వేసవకాలం వచ్చింది, ఆ యొక్క చెట్లన్నీ కూడా పెద్దవైనవి, కానీ కాపు లేదండి, ఏం లేదు, ఫలాలు లేవు. సంతోషంగా ఉంటావా? అదేంటి ఇంత ఖర్చు పెట్టానే, భూమిని తీసుకున్నాను, భూమిని కొని ఇంత చేస్తే ఫలాలు లేవే, ఎందుకు ఈ తోట అని చెప్పి అమ్మేసి వెళ్ళిపో నువ్వు.
అమ్మేసుకుని వెళ్ళిపోతావు కదా. ఈరోజు దేవుడు కూడా చెప్తున్నాడు, ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడుతున్నాడు. ఈ రోజున మారు మనసుకు తగిన ఫలాలు మనం ఫలించడానికి మనం సిద్ధపడాలండి. ఈ యొక్క లాస్ట్ సండే, నిజంగా జూన్ మాసంలో లాస్ట్ డే, రేపు మనం నూతన మాసంలోకి వెళ్తున్నాం. ప్రియ సంగమా, మనం అందరం కూడా పరిశీలన చేసుకో, మీతో పాటుగా నేను కూడా స్వపరిశీలన చేసుకోవాలి. అదేంటంటే, మనము మారు మనసుకు తగిన ఫలాలు ఫలిస్తున్నామా? మారు మనసుకు తగిన ఫలాలు ఫలిస్తున్నామా? రక్షణ పొందావు, ప్రభు యొక్క సంస్కారంలో నీ చేతులు ఉంచుతున్నావు, చక్కగా మందిరానికి వస్తున్నావు, దేవుని ఆరాధన చేస్తున్నావు, దేవుని వాక్యాన్ని వింటున్నావు. ఒక్క సూటి ప్రశ్న, మారు మనసుకు తగిన ఫలాలు ఫలిస్తున్నావు. చాలామంది చక్కగా పరిచర్య చేస్తున్నారు, నాకు చాలా సంతోషం. పరిచర్య ఒక్కటే సరిపోదండి, పరిచర్యలో నువ్వు ఎదగాల, పరిచర్య చేస్తున్నటువంటి వాక్యంలో ఎదగాలి. నువ్వు చక్కగా కష్టపడి చెమటోడ్చి ప్రభు పరిచర్యలో కొనసాగొచ్చు, కానీ it's not sufficient my dear people. పరిచర్యతో పాటు నువ్వు ఆత్మలో వర్ధిల్లాలి. ప్రియుడా, నువ్వు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాలు వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండాలి. ప్రియ యవన జనాంగమా, మీరు చక్కగా పరిచర్య చేస్తారు, I'm quite happy. కానీ మీరు పరిచర్యతో పాటు వాక్యంలో కూడా ఎదగాలి. పరిచర్య ఒక్కటి చేసి ఇంటికి వెళ్ళిపోవడం కాదు, లేకపోతే వంటల దగ్గర ఉండి కాసేపు వర్క్ చేసేసి ఇంటికి వెళ్ళిపోయి నేను దేవునితో సహవాసం చేస్తానంటే కాదు. నువ్వు పని చేస్తూనే, పరిచర్య చేస్తూనే నువ్వు ఎదగాల్సినటువంటి వాడిగా ఉన్నావు. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని బట్టి నన్ను దేవుడు ఖచ్చితంగా బాధ్యత అడుగుతాడు తెలుసా. నేను ఇంత సంఘాన్ని నీకు ఇచ్చాను, ఇంతమంది ప్రతి ఆదివారం కూడా సంఘానికి వస్తున్నారు, వారిని ఏ విధంగా పెంచుతున్నావు నువ్వు? ఏ విధంగా వాక్యంలో పెంచుతున్నావు? ఏ విధంగా వారు సరిచేసే బోధలు నీకు అందిస్తున్నావని దేవుడు ఒక దేవుని సేవకుడు నన్ను లెక్క అడుగుతాడు. అందుని బట్టి సో మిమ్మల్ని సంఘాన్ని నేను సిద్ధం చేయాల్సిన వారంగా ఉన్నాను. నేను దేవుని సేవకుడిగా నాకు ఇచ్చిన బాధ్యత ఏంటో తెలుసా? మిమ్మల్ని అందరినీ రెండవ రాకడ కొరకు సిద్ధం చేయటం అనేది సంఘ నాయకుడి యొక్క, సంఘ సేవకుడి యొక్క బాధ్యత అయి ఉంది. I should prepare you all for the second coming of Lord Jesus. మిమ్మల్ని అందరూ సిద్ధపరచాలి. యేసు ప్రభు రెండోసారి లోకానికి వచ్చినప్పుడు ఎత్తబడే గుంపులో నువ్వు ఉండాలి. ఆ రీతిగా మనం సిద్ధపడాలి.